ipl twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం కోసం మొత్తంగా బీసీసీఐ ఐదు వందల డెబ్బై నాలుగు మందిని షార్ట్ లిస్ట్ చేయగా అందులో నుంచి రెండు వందల నాలుగు మంది ప్లేయర్లను అయితే ఫ్రాంచైజీలు కొనడానికి సిద్ధమైపోయాయి. ఇందులో డెబ్బై మంది ఫారెన్ ప్లేయర్స్ అయితే తీసుకునే అవకాశం ఉంది. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళలో మూడు వందల అరవై ఆరు మంది భారత ఆటగాళ్ళు ఉంటే రెండు వందల ఎనిమిది మంది విదేశీ ఆటగాళ్ళు ఉన్నారు. అయితే కొన్ని ఫ్రాంచైజీలు వేలంలో వ్యూహాత్మకంగా వివరించబోతున్నాయి. RTM కార్డు ద్వారా ఎవరిని దక్కించుకోవాలి, భారీ మొత్తాన్ని ఎవరి కోసం వెచ్చించాలి అనే స్పష్టమైన ప్రణాళికలైతే సిద్ధం చేసుకుంటున్నాయి. కాగా RCB తమ దగ్గర ఉన్న మూడు RTM కార్డులతో స్టార్ ప్లేయర్లను సొంతం చేసుకోవాలని నిర్ణయించుకుంది. గత సీజన్లో వరుసగా విజయాలతో ఓరెత్తించి ప్లేఆఫ్స్ కు చేరుకున్న RCB ముగ్గురు ప్లేయర్లను రిటర్న్ చేసుకుంది. విరాట్ కోహ్లీ, రజత్ పాటీదార్, యష్ దయాల్ కోసం ముప్పై ఏడు కోట్లు వెచ్చించగా మిగిలిన ఎనభై మూడు కోట్లతో RCB గరిష్టంగా ఇరవై రెండు మందిని అయితే కొనుగోలు చేస్తుంది. ఇందులో ఎనిమిది మంది ఓవర్సీస్ ప్లేయర్స్ అయితే కొనుక్కునే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలో RCB RTM ఉపయోగిస్తూ వీలైనంత తక్కువ మొత్తంలో నాణ్యమైన ప్లేయర్లను సొంతం చేసుకోవాలని అయితే భావిస్తుంది. Glenn Maxwell, Faf du Plessis, Mohammed Siraj, Will Jacks లో ముగ్గురిని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముప్పై ఆరేళ్ల మ్యాక్సీ గత సీజన్లో పేలవమైన ప్రదర్శన చేసినప్పటికీ ఫామ్ కంటే క్లాస్ ఆఫ్ స్పిన్ ఫీల్డింగ్ లో నేర్పును చూసి RTM కార్డు ఉపయోగించాలని RCB అయితే ఆలోచించవచ్చు. అదేవిధంగా నలభై ఏళ్ల డూప్లిసిస్ కూడా ఆర్టీఎంతో తిరిగి దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. గత మూడు సీజన్లలో జట్టును డూప్లిసిస్ రెండు సార్లు ప్లే ఆఫ్స్ అయితే చేర్చాడు. ఇటీవల కరేబియన్ లీగ్ లో సెయింట్ లూసియా కింగ్స్ ను విజేతగా నిలిపిన క్రమంలోనే డూప్లిసిస్ ను మళ్లీ తిరిగి జట్టులోకి తీసుకుని కెప్టెన్సీ చేసే ఆలోచనలు అయితే RCB కనిపిస్తుంది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది నుంచి బెంగళూరుతో ఆడుతున్న సిరాజ్ కోసం కూడా RCB RTM కార్డు ఉపయోగించే అవకాశం ఉంది. అదేవిధంగా will jacks కూడా ఒక ఆప్షన్ ఉన్నాడు బ్యాకప్ ఆప్షన్ గా RTM కార్డులో. ఈ నలుగురిలో ముగ్గురు అయితే ఖచ్చితంగా RTM కార్డు ద్వారా జట్టులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో నెక్స్ట్ మెగా వేలంలో RCB జట్టు RTM కార్డు ద్వారా ఎవరిని తీసుకుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వచ్చే సీజన్లో RCBకి కెప్టెన్ ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.